నమస్కారం, welcome to Wisdom News channel.
MLA Sunil గారికి మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి, ఏమి దృష్టిలో పెట్టుకొని, ఇది ఒక ప్రజా కార్యక్రమం కాబట్టి, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి నేను ఒప్పుకున్నాను. మీరందరూ దాంట్లో సపోర్ట్ చేయాలి. ఎంతసేపు అయినా మీకు గూడూరు తిరుపతిలో కలిసి వస్తుంది, మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుంది. చేయలేను, ఖచ్చితంగా చెప్తున్నాను. కానీ మీరంతా సహకరిస్తే, నేను చేయాల్సిన పని కూడా మీరు కొంతవరకు చేయగలిగితే ఖచ్చితంగా మనం సఫలీకృతం అవుతామని ఆశిస్తున్నాను. వచ్చి ఈ పోస్ట్ కార్డ్ కార్యక్రమం చేస్తారు సార్, బాగుంటుంది. ఎందుకంటే ఈ ఉన్నారు కదా, కాలేజీ విద్యార్థులు ఉన్నారు కదా, పోస్ట్ కార్డు మా గూడూరు నెల్లూరు కలపాలని ఖచ్చితంగా చెప్పారు మొహమాటంగా. కానీ చివరికి బ్యాంకు హెడ్డింగ్ మనం అంతకుముందు ఏమనుకున్నాము, గూడూరు జిల్లా ప్రస్తుతం ఉన్నటువంటి కార్డుతో మనం ఈరోజు కార్యక్రమం స్టార్ట్ చేస్తాం. 3 కార్డులు ఉన్నాయి. మన మేనారెడ్డి గారి కార్డు కనుక ఎవరైనా పంపిస్తారు కదా. సాయంకాలం 4 గంటలకి మన జేఏసీ మిత్రులంతా టవర్ క్లాక్ సెంటర్లో అసెంబ్లీ అయ్యి, అక్కడి నుంచి ఈ పోస్ట్ కార్డు కార్యక్రమాన్ని ఈరోజు స్టార్ట్ చేసి, అది వర్తకుల ద్వారా, షాప్స్ ద్వారా, అందరి ద్వారా రాయించి పోస్ట్ చేయించే కార్యక్రమం ఈరోజు చేస్తామని మనం అందరం నిర్ణయించుకున్నాం. దయచేసి మీరందరూ 4 గంటలకి టవర్ క్లాక్ సెంటర్కి రావాల్సిందిగా కోరుతున్నాం.